అందరికీ నమస్తే అండి. నైపుణ్య గణన అనే పదాన్ని మీరు వినే ఉంటారు. నారా లోకేష్ గారు ఎన్నికలకు ముందు తన పాదయాత్ర చేస్తున్న సందర్భంగా యువతతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు, మేము అధికారంలోకి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా నైపుణ్య గణన చేపడతాము అంటే యువతలో ఉన్న నైపుణ్యాన్ని గ్రహించి ఒక లిస్ట్ రెడీ చేసుకొని ఒక డాక్యుమెంట్స్ రెడీ చేసి వాళ్ళలో ఉన్న నైపుణ్యం ఆధారంగా వాళ్ళకి ఆ రంగాల్లో పరిశ్రమలకు అటాచ్ చేసి ఉద్యోగాలు వచ్చేలా చేస్తాము. ఇది దేశంలో ఎక్కడా లేదు, ఒక భిన్నమైన ప్రాజెక్టు అని చెప్పారు. లోకేష్ గారు చెప్పారు, చంద్రబాబు గారు కూడా చెప్పారు. సో అధికారంలోకి వచ్చిన 4 నెలల తర్వాత లోకేష్ గారి సొంత నియోజకవర్గం మంగళగిరిలో నైపుణ్య గణన చేపట్టారు. మంగళగిరి నియోజకవర్గం మొత్తం మీద తాడేపల్లి, దుగ్గిరాల, మంగళగిరి అర్బన్, రూరల్ ఆ ప్రాంతాలని 16 గ్రామాలను 5 క్లస్టర్లుగా విభజించారు. విభజించి మొత్తం 1,61,421 కుటుంబాల సమాచారాన్ని సేకరించారు. ఈ నైపుణ్య గణన అయితే జరిగింది. ఈ సర్వే కోసం ఒక యాప్ను రూపొందించి 673 సిబ్బందిని వినియోగించారు. వీరు ఇంటింటికి వెళ్ళి సుమారు 25 రకాల ప్రశ్నలు వేసి ఆ సమాచారం మొత్తాన్ని ట్యాబ్లో నమోదు చేసి ఆ యాప్లో అప్లోడ్ చేశారు. సో అక్షరాస్యులు, నిరక్షరాస్యులు, ఉద్యోగులు, నిరుద్యోగులు అండ్ వాళ్ళలో ఉన్న నైపుణ్యం, వాళ్ళకి ఏ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళకి ఆటోమొబైలా లేకపోతే సివిలా లేకపోతే ఇంకేమైనా తయారీ రంగమా, ఏఐయా, కంప్యూటరా, సిఐసినా, వాళ్ళలో ఏ నైపుణ్యం ఉంది, వాళ్ళు ఏమైనా టెక్నికల్ కోర్స్ నేర్చుకున్నారా, ఇవంతా కూడా పూర్తి స్థాయిలో తెలుసుకున్నారు. తెలుసుకొని దీని ఇంటెన్షన్ ఏంటి, అసలు దీని ఉద్దేశం ఏంటంటే ఏ రంగంలో ఎవరికి నైపుణ్య శిక్షణ అవసరమో గుర్తించి, ఎవరికి ఆల్రెడీ స్కిల్స్ కంప్లీట్గా ఉన్నాయో అనేది గుర్తించి అవసరమైన వారికి నైపుణ్యం ఇవ్వడం, లేదా అది మొత్తం కంప్లీట్గా ఉన్న వాళ్ళకి ఆయా కంపెనీలకు అటాచ్ చేయడం దీని ఉద్దేశం అన్నమాట. దీనికి ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఈ ప్రాజెక్టును మంగళగిరి నియోజకవర్గంలో ప్రయోగాత్మకంగా చేపట్టింది. మరి అంత ప్రెస్టీజియస్గా చేపట్టిన ప్రాజెక్టు గురించి నేను అనుకోవడం, కొన్ని రోజుల నుంచి ఈ ప్రాజెక్ట్ గురించి ఎవరు మాట్లాడట్లా. అంత ప్రెస్టీజియస్గా చేపట్టిన ప్రాజెక్ట్ గురించి ఎవరూ మాట్లాడట్లేదు. నిన్న నారా లోకేష్ గారు తన శాఖ విద్యాశాఖకు సంబంధించిన రివ్యూ చేస్తూ ఈ నైపుణ్యాభివృద్ధి మీద కూడా రివ్యూ చేశారు. అందులో ఆయన ఏం పోస్ట్ చేశారో చూడండి. నైపుణ్యాభివృద్ధి శాఖలో అధికారులతో ఉండవల్లి నివాసంలో సమీక్ష నిర్వహించాను. నైపుణ్యం పోర్టల్ను సెప్టెంబర్లో ప్రారంభించేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని ఆదేశించాను. ఉద్యోగ ఉపాధి కల్పనకు మిషన్ మోడ్ విధానంలో నైపుణ్యం పోర్టల్ను ప్రజల్లోకి తీసుకువెళ్తాం.
90 రోజుల పాటు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. నైపుణ్యం పోర్టల్లో ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా రెజ్యూమ్ సిద్ధమయ్యేలా తీర్చిదిద్దాలని ఆదేశించాను. ఇటీవల ఢిల్లీ పర్యటన అనంతరం ఐటీఐల అభివృద్ధికి హబ్ అండ్ స్పోక్ విధానంలో కేంద్ర ప్రాయోజిత కార్యక్రమం ద్వారా 600 కోట్లు కేటాయించడం జరిగింది అని లోకేష్ గారు ట్వీట్ చేశారు, తన సోషల్ మీడియా ఖాతాల్లో పోస్ట్ చేశారు. ఇక్కడ ఎక్కడా కూడా నైపుణ్య గణన అనే వర్డ్ తీసుకురాల. ఇప్పుడే కాదు, మంగళగిరిలో నైపుణ్య గణన అనేది చేశారు, కానీ మేబీ అది సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అనేది చెప్పలా, దాని రిజల్ట్ ఏంటి అనేది చెప్పలా, దాని రిపోర్ట్ ఏంటి అనేది బయట పెట్టలా. అది సక్సెస్ అయితే రాష్ట్రం మొత్తం ఇంప్లిమెంట్ చేస్తామన్నారు, మేబీ అది ఫెయిల్ అయిందేమో. ఎందుకంటే వీళ్ళు అనుకున్నది వేరు, వీళ్ళకి కావాల్సిన అవుట్పుట్ వేరు, కానీ ఆ రిపోర్ట్ ద్వారా వచ్చింది వేరు. కాబట్టి ఇదంతా అనవసరం. ఇంటింటికి వెళ్ళి తిరిగి నైపుణ్య గణన చేయడం చాలా పెద్ద టాస్క్, అంత ఈజీ కాదు. ప్రతి ఇంటికి వెళ్ళి కేవలం నైపుణ్య గణన చేయడం అంత ఈజీ టాస్కా? ఇప్పుడు జనగణన చేస్తారు, కులగణన చేస్తారు. జనగణన చేయాలంటే ఏం చేయాలి? ప్రతి ఇంటింటికి వెళ్ళాలి. ఇంటింటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలన్నీ రాసుకోవాలి. దాంతోనే ఏం చదువుకున్నారు అనేది కూడా రాస్తారు, ఏమైనా స్పెషలైజేషన్స్ ఉన్నా రాస్తారు. సో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా చేపడుతున్న జనగణనలో ఇవన్నీ ఉంటాయి. ఎవరెవరు ఉన్నారు, ఏం చదువుకున్నారు, వాళ్ళ స్పెషల్ అకాడమిక్స్ ఏంటి, టెక్నికల్ స్కిల్స్ ఏంటి, ఇవన్నీ యాడ్ చేస్తున్నారు. ప్లస్ కులగణన కూడా ఉంటుంది. అంటే ఆల్రెడీ వాళ్ళు చేపడుతున్న ఉన్నప్పుడు మళ్ళీ నైపుణ్య గణన పేరుతో ఎందుకు ఇంటింటికి తిరగడం? టూ మచ్ ఆఫ్ ఎక్స్పెన్సివ్, చాలా ఖర్చు అవుతుంది. ఒక్క నియోజకవర్గానికే 600 మంది అవసరమయ్యారంటే అది రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తే ఎన్ని రోజులు పడుతుందో, ఎంత ఎక్స్పెన్సివో, ఎంతమంది సిబ్బంది అవసరమో చూసుకోండి. సో ఇదంతా కూడా వాళ్ళు అనుకున్నది వేరు, దాని నుంచి వస్తున్న ఫలితం వేరు, పెడుతున్న ఖర్చుకు తగిన ఫలితం రావట్లేదు. సో అందుకే ఈ నైపుణ్య గణన అనే అసలు ఆ పదం అందుకే వినిపించట్లేదు మనకి. చాలామంది నన్ను అడుగుతున్నారు, అన్న నైపుణ్య గణన చేశారు కదా మంగళగిరిలో, అదేమైంది? నైపుణ్య గణన మంగళగిరిలో చేశారు కదా, అదేమైంది? దాని గురించి మీరు ఏమైనా చెప్పండి అని అడుగుతున్నారు. అసలు అది లేదు, ప్రస్తుతానికైతే ఆపేశారు. దాని స్థానంలోనే ఈ నైపుణ్యాభివృద్ధి పోర్టల్ను డెవలప్ చేసి ఆటోమేటిక్గా ఈ స్కిల్డ్ ఎవరైతే ఉన్నారో యూత్, చదువుకున్న యూత్ ఎవరైతే టెక్నికల్ స్కిల్స్ ఆల్రెడీ అన్ని స్కిల్స్ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ ప్రొఫైల్ అప్లోడ్ చేయొచ్చు. దాన్ని ఆ కంపెనీలు చూసుకొని వాళ్ళకి కావాల్సిన వాళ్ళని తీసుకోవడానికి అటాచ్ చేస్తారన్నమాట. అంటే ఆటోమేటిక్ రెజ్యూమ్ విధానం తీసుకొస్తున్నారు. సో ఇది నైపుణ్య గణన అనేది ఫెయిల్ అయినప్పటికీ ఈ నైపుణ్య అభివృద్ధి పోర్టల్ కొంత దానికి ఆల్టర్నేటివ్గా ఉపయోగపడుతుంది అని చెప్పి లోకేష్ గారు భావిస్తున్నారు. Thank you.